హాయ్ అండి. ఈ రొయ్యలు ఏంటని అనుకుంటున్నారా? వీటిని అయితే శాఖ రొయ్యలు అని అంటారండి. ఇవైతే కాలువలో పెరిగే రొయ్యలండి, చెరువులో పెంచే రొయ్యలు కాదండి. వీటితో మనం అయితే ఇవాళ మామిడికాయ రొయ్యలు వండుకుందామండి. ఫస్ట్ అయితే ఈ కనిపించే ఐటమ్స్ అన్ని రెడీ చేసి పెట్టుకోండి. ఏం లేదండి, రొయ్యలు, మామిడికాయ ముక్కలు, చిన్న అల్లం ముక్క, 2 వెల్లుల్లిపాయ రేకలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు. ముందుగా అయితే స్టవ్ వెలిగించుకుని గిన్నె పెట్టుకుని ఆయిల్ అయితే వేసుకోవాలండి. చూసారు కదా, ఇంత ఆయిల్ అయితే వేసుకుంటే సరిపోతుంది. తర్వాత అయితే పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసుకుని బాగా తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. అలా కాసేపు ఫ్రై అయిన తర్వాత అల్లం ముక్క, వెల్లుల్లిపాయ రేకలు దంచుకుని దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత బాగా తిప్పుకోవాలి. ఇది కావాలంటే వేసుకోవచ్చండి మీరు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. పచ్చి వాసన ఉండకుండా అయితే మనం అయితే వేసుకుంటాం. తర్వాత అయితే మన రొయ్యలు అయితే దీంట్లోకి వేసుకోవాలండి. రొయ్యలు యాడ్ చేసుకున్న తర్వాత బాగా తిప్పుతూ ఫ్రై చేసుకుంటూ ఉండాలి. అలా తిప్పిన తర్వాత మూత పెట్టేసి 5 మినిట్స్ అయితే కుక్ చేసుకోండి. 5 మినిట్స్ అయిపోయిన తర్వాత మూత అయితే తీసుకుని మామిడికాయ ముక్కలు అయితే యాడ్ చేసుకోండి. మామిడికాయ ముక్కలు వేసుకున్న తర్వాత 2 స్పూన్లు సాల్ట్ అయితే వేసుకోవాలి. 2 స్పూన్లు కంగారు పడకండి, మామిడికాయ కూర కదా, ఆ మాత్రం ఉండాలి. తర్వాత అయితే సాల్ట్ బాగా పట్టేలాగా తిప్పుతూ అయితే ఫ్రై చేసుకోవాలి. అలా తిప్పిన తర్వాత 5 మినిట్స్ అయితే మూత పెట్టుకుని కుక్ చేసుకోండి. ఎందుకంటే మన మామిడికాయ ముక్కలు అయితే కుక్ అవ్వాలి కదా. ఎక్కువసేపు అయితే మాత్రం ఉంచకండి, మామిడికాయ ముక్కలు అయితే బాగా మెత్తగా అయిపోతాయి. మళ్ళీ మళ్ళీ అడుగును కూడా మాడిపోయే ఛాన్సెస్ అయితే ఉంటాయి. తర్వాత అయితే ఒక చిన్న స్పూన్తో పసుపు అయితే యాడ్ చేసుకోండి. తర్వాత అయితే 3 స్పూన్లు కారం యాడ్ చేసుకోండి. కారం యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం పట్టేలాగా బాగా తిప్పుకోండి. తర్వాత అయితే ఒక కప్తో వాటర్ అయితే యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసిన తర్వాత అయితే ఒకసారి మొత్తం బాగా సర్క్యులర్గా తిప్పుతూ కుక్ చేసుకుంటూ ఉండాలి.
అలా కాసేపు కుక్ చేసిన తర్వాత కొత్తిమీర అయితే వేసుకొని మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ అయితే మీడియం ఫ్లేమ్లో బాగా కుక్ చేసుకోండి. అంతేనండి, మన రొయ్యలు మామిడికాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసారా, కర్రీ అయితే దగ్గర పడిపోయింది, ఆయిల్ కూడా వచ్చేసింది కాబట్టి మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. అంతేనండి, మన స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవచ్చు. వేడి వేడిగా రొయ్యలు మామిడికాయ కర్రీ మన Konaseema స్టైల్లో రెడీ. ఇట్లు మన Konaseema.